సో మనం ఫ్యాట్ లాస్ చేద్దాం, వెయిట్ లాస్ చేద్దాం అనుకున్న బిగినర్స్ అందరికీ ఫ్యాట్ లాస్ సిరీస్ అనేది స్టార్ట్ చేసాం. సో మన ప్రీవియస్ వీడియోలో ఫ్యాట్ లాస్ గురించి ఇంట్రో కింద ఇచ్చాం. సో ఈ వీడియోలో మనం ఫ్యాట్ లాస్ అనేది ఎలా అవుతుంది అనేది చూద్దాం. సో ఫస్ట్ మీకు ఫ్యాట్ ఎలా ఫామ్ అవుతుందో తెలిస్తే ఫ్యాట్ లాస్ ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఫ్యాట్ ఎలా ఫామ్ అవుతుంది అనుకుంటారు? కావాల్సిన దానికన్నా ఎక్కువ తిన్నా మీకు ఎక్సెస్ Calories అనేవి మిగిలిపోయిన ఫ్యాట్ ఫామ్ అవుతుందని అనుకుంటారు. అవును, అది కూడా ఒక రకంగా నిజమే. కాకపోతే దాని కింద సైన్స్ ఎలా ఉంది, అసలు మన ఆర్గాన్స్ అనేవి ఎలా వర్క్ అవుతున్నాయి, మీకు ఫ్యాట్ ఎలా ఫామ్ అవుతుంది అన్న దానికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది డైలీ వార్మప్ చేస్తూ ఉంటారు, కొంతమంది యోగా చేస్తూ ఉంటారు, కొంతమంది వర్కౌట్లు చేస్తూ ఉంటారు. మీ డైలీ మూమెంట్స్ ఎలా ఉన్నాయి, మీ స్లీపింగ్ సర్కిల్ ఎలా ఉంది, మీ స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయి, అవన్నీ మనకి ఇక్కడ కన్సిడర్ చేసుకోవాలి. సో నాకు ఫ్యాట్ ఉంది, ఫ్యాట్ తగ్గిపోవాలి అన్నదే కాదు కదా. సో ఓవరాల్గా ఇవన్నీ మనం క్యాలిక్యులేషన్ చేసుకుని అప్పుడు మనం ఫ్యాట్ లాస్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మీకు ఫ్యాట్ ఎలా ఫామ్ అవుతుంది? సో సపోజ్ మీకు ఒక మీల్ తీసుకున్నారు, బిర్యానీ మీల్ తీసుకున్నారు అనుకుందాం. దాంట్లో బంచ్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది, కార్బ్స్ ఉంటాయి, వెజ్జెస్ ఉంటాయి, ఇంకా ఫ్యాట్స్ ఉంటాయి. ఈ టోటల్ Calories అన్నీ కలిపి ఒక 2000 Calories అయింది అనుకుందాం. ఈ 2000 క్యాలరీస్లో మీరు ఒక 800 Calories వాకింగ్ చేసో రన్నింగ్ చేసో ఏదో ఒకటి చేసి బర్న్ చేశారు. ఎక్సెస్ Calories అనేవి 1200 Calories మిగిలిపోయినాయి. ఇక్కడ మన బాడీకి ఏమవుతుందంటే ఫస్ట్ అవి Calories వైజ్ కన్నా మీరు ఏం తిన్నారు, కార్బ్స్ తిన్నారు, ప్రోటీన్ తిన్నారు, ఫ్యాట్స్ తిన్నారు, ఇవన్నీ ఇలా మన బాడీ అనేది ఫస్ట్ తీసుకుంటుంది. కార్బ్స్ అని కాదు కదా, మన బాడీ కార్బ్స్ కింద లెక్కేసుకోదు కదా. మనం లెక్కేసుకున్నట్టు మనం తిన్న ఐటమే అది అరిగిస్తుంది, దానికి తగ్గట్టు మన బాడీలో స్టోర్ అవుతుంది. ఏమవుతుంది ఇప్పుడు మన స్టమక్లోకి వెళ్ళి అది ఫస్ట్ డైజెషన్ అవుతుంది. డైజెషన్ అవ్వి అది గ్లూకోజ్ కింద తయారవుతుంది. గ్లూకోజ్ అంటే ఏం కాదు, మనకి ఎనర్జీ కావాలి కదా. సో అదన్నమాట మన ఆర్గాన్స్కి అన్నిటికీ ఫ్యూయల్ ఇచ్చేదాన్ని గ్లూకోజ్ అంటారు. షుగర్ అనుకుందాం, మన తిన్నదంతా షుగర్ కింద కన్వర్ట్ అవుతుంది. గ్లూకోజ్ షుగర్ గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మన డైజెషన్ సిస్టంలోంచి గ్లూకోజ్ అనేది బయటకు వచ్చింది. డైజెషన్ మొత్తం మన ఫుడ్ అంతా అయిపోయి మన ప్యాంక్రియాస్ ఉంటుంది కదా, మన ప్యాంక్రియాస్ అనే ఆర్గాన్ ఒకటి ఉంటుంది. ఆ ప్యాంక్రియాస్ ఏం చేస్తుంది, ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఇన్సులిన్ ఎందుకు అంటే ఇప్పుడు మన డైజెషన్ అయిన ఫుడ్లోంచి వచ్చే గ్లూకోజు మన ఆర్గాన్స్కి రిసీవ్ అవ్వాలంటే ఇది ఒక కీ లాంటిది. ఇప్పుడు మన ఆర్గాన్స్ అనేవి ఒక డోర్ అనుకుందాం. ఆర్గాన్స్కి ఎంటర్ అవ్వడానికి ఈ ఇన్సులిన్ అని కీ వెళ్ళి ఓపెన్ చేసి ఆ గ్లూకోజ్ని ఒక ఆర్గాన్కి ఇస్తుంది అనమాట. అలా ఇప్పుడు మీరు తిన్న ఫుడ్లో ఓన్లీ జంక్ ఫుడ్, ఫ్యాట్స్, ఈ అన్హెల్దీ ఫుడ్స్ ఇవన్నీ ఉన్నాయనుకో, ఈ ఆర్గాన్స్ దగ్గర ఫ్యాట్ అనేది ఎక్కువ స్టోర్ అయిపోయి అప్పుడు ఏం చేస్తుంది, లైక్ ఇప్పుడు ఇన్సులిన్ వెళ్ళడానికి ఉండదు అనమాట. ఫ్యాట్ అనేది మొత్తం అక్కడ గోడ కింద కట్టేసి ఇన్సులిన్ వెళ్ళడానికి లేకుండా చేస్తుంది. ఇన్సులిన్ వెళ్ళకుండా ఉంటే ఏం అవుతుంది, ఇంకా ఇన్సులిన్కి పని పాటు ఏమి ఉండదు కదా ఇక. సో ఇన్సులిన్ అనేది మన బ్లడ్లోనే ఉండిపోతుంది. ప్యాంక్రియాస్ ఇన్సులిన్ అలా స్టోర్ అయిపోతున్నా సరే తయారు చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇన్సులిన్ ఎంతలోనే కదా మళ్ళీ ఇన్సులిన్ అనేది వస్తుంది. ఇది ప్రొడ్యూస్ చేసి ప్రొడ్యూస్ చేసి ప్యాంక్రియాస్ అనేది అలసిపోతుంది. సో మన బాడీ ఇంకా ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ చేయదు. సో ఇప్పుడు మనం బ్లడ్లో ఎక్సెస్ క్యాలరీస్ అంటున్నాం కదా, ఈ షుగర్ అనేది తిరుగుతూ ఉంటుంది అనమాట మన బ్లడ్లో. ఇదే మన బ్లడ్లో స్టోర్ అయిపోయి టైప్ 2 డయాబెటీస్కి దారితీస్తుంది. సో మీకు మెయిన్ ఫ్యాట్ ఎలా ఫామ్ అయింది అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ టైప్ 2 డయాబెటీస్ అనేది రాకుండా ఏం చేయాలి, ఏం వర్కౌట్ చేయాలి, ఎలా ఫుడ్ తీసుకోవాలనేవి అప్కమింగ్ వీడియోస్లో చూద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you.